తుళ్ళూరు మండలం. తుళ్ళూరు ఒక మండల కేంద్రం, గుంటూరు జిల్లాలో ఉంది. గుంటూరుకి ఇక్కడ నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. తాడికొండ అయితే 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. శైవక్షేత్రం అమరావతి గుడి 21 కిలోమీటర్లు ఉంది. డైరెక్ట్గా ఇటు నుంచి వెళ్ళినట్లయితే మనం అమరావతి వెళ్ళిపోవచ్చు. తాడికొండ వెళ్ళాలన్నా ఇటు డైరెక్ట్గా వెళ్ళొచ్చు. తుళ్ళూరు నుండి అమరావతి వెళ్ళాలంటే ఇటు నుంచి వెళ్ళాలి డైరెక్ట్గా. మనం లైబ్రరీ సెంటర్ నుంచి అమరావతి రోడ్డుకు వెళ్తున్నాం. తుళ్ళూరు మండల కేంద్రం. దాదాపుగా చాలా గ్రామాలు తుళ్ళూరు మండలంలో ఉన్నాయి. రాజధాని గ్రామాలన్నీ కూడా తుళ్ళూరులోనే ఉన్నాయి. అవేమంటే హరిశ్చంద్రపురం, వడ్డమాను, అనంతవరం, నెక్కల్లు, పెద్దపరిమి, వెంకటపాలెం, దొండపాడు, బోరుపాలెం, అబ్బరాజుపాలెం, మల్కాపురం, వెలగపూడి, నేలపాడు, శాఖమూరు, ఐనవోలు, రాయపూడి, లింగాయపాలెం, ఉద్దండరాయనపాలెం, తుళ్ళూరు, పిచ్చికలపాలెం, మందడం, తాళ్ళాయపాలెం. ఈ గ్రామాలన్నీ కూడా తుళ్ళూరు మండల కేంద్రంలోని గ్రామాలుగా ఉన్నాయి. ఒక్కో గ్రామానికి ఒక్కొక్క విశిష్టత కలిగిన విధంగా అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉందని చెప్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా గుంటూరు వెళ్ళొచ్చు. కుడివైపుగా యూటర్న్ తీసుకుంటే అమరావతి రోడ్డు వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా శైవక్షేత్రం అమరావతి వెళ్ళిపోవచ్చు. ఇది తుళ్ళూరు నుంచి అమరావతి. విజయవాడ నుంచి వచ్చే బస్సు తుళ్ళూరు మీదుగా అమరావతి ఇటుగా డైరెక్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. ఈ వ్యాన్ వెళ్తుంది కదా, ఇటు డైరెక్ట్గా అమరావతి వెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచి అమరావతి గుడి 21 కిలోమీటర్లు ఉంది. ఏదైనా సరే రాజధాని అభివృద్ధి చెందాలంటే ఈ గ్రామాలన్నింటిలో కూడా ఒక్కో గ్రామానికి ఒక ప్రత్యేకతగా, కొన్ని గ్రామాల్లో విద్యా అభివృద్ధిగా, కొన్ని గ్రామాల్లో టెక్నికల్గా, కొన్ని గ్రామాలు వైద్యపరంగా, కొన్ని గ్రామాలు పరిపాలన రాజధానిగా, ఈ విధంగా అన్ని గ్రామాలను అభివృద్ధి చెందే విధంగా ఒక ప్రణాళిక రూపొందన చేస్తున్నారు రాజధానిలో. ఆ విధంగా ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంది. వెలగపూడిలో ఆంధ్రప్రదేశ్ సచివాలయం ఉంది. అదేవిధంగా నేలపాడు, శాఖమూరు, రాయపోడు, లింగాయపాలెంలో ప్రభుత్వ ఉద్యోగుల కట్టడాలు, బిల్డింగ్లు ఉన్నాయి. ఈ విధంగా అన్ని చోట్ల, అన్ని గ్రామాల్లో అన్ని రకాల అభివృద్ధి సాధించేందుకు ఒక బృహత్తర కార్యక్రమాన్ని రూపొందన చేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఒక ప్రణాళిక ప్రకారం డిసెంబర్ 15 నుంచి టెండర్లు పిలిచి డిసెంబర్ 15 నుంచి పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. కొన్ని పనులు గతంలో మధ్యలో ఆగిపోయిన బిల్డింగ్లన్నీ కూడా రాజధానిలో పూర్తి చేస్తారని, వచ్చే 9 నెలల కాలానికి కొన్ని బిల్డింగులు, 6 నెలల కాలానికి కొన్ని బిల్డింగులు పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా ఆగిపోయిన పనులు పూర్తి చేసినట్లుగానే గుంతలమయమైన రోడ్లను కూడా సరిచేస్తారని, కొన్ని చిన్న రోడ్లని పెద్ద రోడ్లుగా మారుస్తారని చెప్తున్నారు. అంటే గ్రామానికి గ్రామానికి లింక్ రోడ్లు ఉన్నాయి కదా, ఆ లింక్ రోడ్లు కూడా, అలాంటి లింక్ రోడ్లను కూడా పెద్ద రోడ్లుగా అభివృద్ధి చేస్తారు. అంటే బస్సు వెళ్ళే విధంగా పెద్ద రోడ్లుగా మారుస్తారని కూడా చెప్తున్నారు. ఇవన్నీ కూడా రేపు కొత్త సంవత్సరం జనవరి నుంచి ప్రారంభిస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా రాజధానిలో ముందుగా అభివృద్ధి చెందాలంటే రవాణా సౌకర్యం ముందుగా ఉండాలి. అదేవిధంగా మంచినీటి సదుపాయం కోసం కూడా కొన్ని చర్యలు చేపడుతున్నారని చెప్తున్నారు. ఈ విధంగా పంపు లైన్ వస్తుంది, కృష్ణా వాటరు పంపు లైన్ వస్తుంది. ఆ పంపు లైను మొత్తం సెట్ అయినట్టయితే ఈ అపార్ట్మెంట్ వాసులకి, రాజధానిలో ఎంప్లాయీస్కి, విఐపీకి సంబంధించిన బిల్డింగులకి మంచినీటి వసతి సౌకర్యం కలిగించే విధంగా చర్యలు తీసుకుంటారని చెప్తున్నారు. అదేవిధంగా డ్రైనేజీ ఏర్పాటు కూడా చూస్తున్నారు. ఒకవైపు మంచినీటి సౌకర్యం, డ్రైనేజీ సౌకర్యం, రోడ్లు రవాణా వ్యవస్థ, ఈ విధంగా అన్ని రకాలుగా ఆలోచన చేస్తూనే ప్రతి గ్రామంలో కొన్ని చోట్ల పరిశ్రమలు వచ్చే విధంగా, కొన్ని చోట్ల ఆసుపత్రులు నెలకొల్పే విధంగా, కొన్ని చోట్ల విద్యా సంస్థలు వచ్చే విధంగా కూడా కృషి చేస్తున్నారు. టెక్నికల్ సంబంధించిన విద్యా సంస్థలు కూడా కొన్ని వస్తాయని కూడా చెప్తున్నారు. ఈ దిశగా రాజధానిలో ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చెందే విధంగా, ముందుకు వెళ్ళే విధంగా ప్రణాళిక రూపొందన చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం వారు. ఈ విధంగా సిఆర్డిఏ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు, చర్చలు జరుపుతున్నారు, ఎన్ఆర్ఐలతో కూడా చర్చలు జరుపుతున్నారు. భవిష్యత్తులో ఎన్ఆర్ఐలు ఈ ప్రాంతంలో కొన్ని గ్రామాలని దత్తత తీసుకుంటారని కూడా చెప్తున్నారు. అంటే వారే పరిశ్రమలు కొన్ని గ్రామాలు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అంటే వచ్చే కాలంలో కొంత సమయం తీసుకొని వారే స్వయంగా కొన్ని కంపెనీలు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా ప్రపంచ బ్యాంక్ నిధులు కూడా రాజధానికి వచ్చాయి కాబట్టి పనులు వేగవంతంగా జరిగేందుకు అవకాశం ఉంటుంది. తుళ్ళూరు పంచాయతీది జల్ జీవన్ మిషన్ ఇక్కడ అమలు చేస్తున్నారు. ఈ రోడ్ని డైరెక్ట్గా వెళ్ళినట్లయితే మనం ప్రసిద్ధ శైవక్షేత్రం అమరలింగేశ్వర స్వామిని చూడవచ్చు, అంటే అమరావతి గుడికి వెళ్ళవచ్చు.
తుళ్ళూరులో చర్చీలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, రామాలయం ఉంది, శివాలయం ఉంది. పుణ్యక్షేత్రాల్లో అన్నీ ఉన్నట్లుగానే తుళ్ళూరు గ్రామంలో అందరు దేవుళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు. అది తుళ్ళూరు గ్రామ ప్రత్యేకత. అన్ని పండగలు కూడా చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా రైతులు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. రైతులందరూ సంఘటితంగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఏకైక రాజధాని అమరావతి రాజధాని కోసం ఎన్నో పోరాటాలు చేసిన నేతలు, రైతు నాయకులు తుళ్ళూరులో చాలామంది ఉన్నారు. అది ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. శివాలయం చూడండి, ఇది రామలింగేశ్వర స్వామి శివాలయం తుళ్ళూరు. ఈ విధంగా ఎంతో అభివృద్ధి చెందిన ప్రగతి పదంలో ముందుకు పోయే విధంగా దూసుకుపోయే రైతన్నలు ఈ ప్రాంతంలో ఉండటం విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ అమరావతి రోడ్డు నుంచి చివరికి వెళ్ళినట్లయితే మనం పల్నాడు జిల్లాలోకి వెళ్ళిపోవచ్చు. ఈ తుళ్ళూరు శివారు ప్రాంతం నుంచి పల్నాడు జిల్లా, పల్నాడు జిల్లాలోనే అమరావతి అమరలింగేశ్వర స్వామి మనకు కనిపిస్తారనమాట. కృష్ణానదీ తీరాన కుడివైపున ఉన్న గ్రామమే అమరావతి, అది పల్నాడు జిల్లా.